మహిళలకు తోపుడు బండి ఇచ్చి ఆమె జీవన ఉపాధికి చేయూత ఇచ్చారు వేమిరెడ్డి దంపతులు నెల్లూరు నగరం మాగుంట లోని వీపీఆర్ నివాసంలో ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డిలు బుచ్చిరెడ్డిపాలెం పట్టణ పరిధిలోని కాశీపాలెం ప్రాంతానికి చెందిన కూరగాయల వ్యాపారం చేసుకునే రాణి అనే పేద మహిళకు తోపుడు బండి ఇచ్చి ఆదుకున్నారు వారు ఈ సందర్భంగా జీవనోపాధి కోసం కష్టపడుతున్న చిరు వ్యాపారులకు వీపీఆర్ ఫౌండేషన్ ద్వారా చేయూత ఇవ్వడం చాలా సంతోషంగా ఉందన్నారు వేమిరెడ్డి దంపతులు చేసిన ఈ సహాయం తాను ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి ఎంతగానో ఉపయోగపడుతుందని చిరు వ్యాపారి రాణి అనే మహిళ ప్రశంసించింది ఈ కార్యక్రమంలో ఇందుకూరుపేట టీడీపీ అధ్యక్షులు ఏకుళ్లు పవన్ కుమార్ రెడ్డి టీడీపీ నాయకులు బెజవాడ వంశీకృష్ణారెడ్డి కెవి శేషయ్య తదితరులు పాల్గొన్నారు అనధికార లేఅవుట్ల ఫ్లాట్ల క్రమబద్దీకరణ పథకము రెండు వేల ఇరవై సవరణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జివో ఎంఎస్ నంబర్ వన్ థర్టీ ఫోర్ ఎంఏ అండ్ యూడి శాఖ తేదీ ఇరవై ఆరు ఏడు రెండు వేల పదిహేను ద్వారా లేఅవుట్లు మరియు ఫ్లాట్లు క్రమబద్దీకరణ నిబంధనలు ఎల్ఆర్ఎస్ రెండు వేల ఇరవై కు విడుదల చేసింది ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదు కు ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ఫ్లాట్లు యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకునగలరు ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై ఐదు నుండి తొంభై రోజుల్లో అనగా ఇరవై

రుసుము చెల్లిస్తే అపరాధ రుసుములో టెన్ పర్సెంట్ రాయితీ నలభై రోజుల నుంచి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు లోపు చెల్లిస్తే అపరాధ రుసుములో ఫైవ్ పర్సెంట్ రాయితీ తొంభై రోజులలో దరఖాస్తు చేసుకున్న ఎడల కఠిన చర్యలు తీసుకొనబడను సదరు భూమిని ట్వంటీ టూ ఏ రిజిస్టర్ నిషేధిత రిజిస్టర్ లో నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు ఇతర వివరములకు మరియు సందేహములు తెలుసుకొనుటకు నెల్లూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ నెల్లూరు కార్యాలయం నందు టౌన్ ప్లానింగ్ విభాగమును సంప్రదించవలెను ఇట్లు కోటంరెడ్డి శ్రీనివాసుల రెడ్డి నూడ చైర్మన్ मरियो के कार्तिक आईएएस वाइस चेयरमैन नुडा